హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఓటర్ల జాబితాను ప్రకటించిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి గారు ఈ విషయాన్ని చెప్పారు. రాష్ట్రంలో మొత్తం ఓటర్లు 3,35,27,925 మంది ఉన్నారండి మొత్తం ఓటర్స్. దీనిలో పురుష ఓటర్సు 1,66,41,489 మంది ఉన్నారు. అలాగే మహిళా ఓటర్సు 1,68,67,735 మంది ఉన్నారు. ఇలాగే థర్డ్ జెండర్స్ ఎంతమంది ఉన్నారంటే 2,829 మంది ఉన్నారండి. ఇదండి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్స్ జాబితా. వీళ్ళంతా కూడా రాబోయే ఎన్నికలలో ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళు అన్నమాట. Thank you అండి. Thank you very much. Thank you.